రామ్ గోపాల్ వర్మ వ్యూహం విఫలమైందా సఫలమైందా? ఇది పెద్ద ప్రశ్న. ఇప్పుడు ఆగిపోయింది కాబట్టి, కోర్టు తీర్పిచ్చింది కాబట్టి ఇది విజయోత్సవం అనుకునే వాళ్ళు ఉండొచ్చు. కానీ రామ్ గోపాల్ వర్మ వ్యూహమే వేరు. మీరు ఈ అంశం మీద నేను మొట్టమొదట చేసినటువంటి వీడియో కనుక ఇప్పుడు చూస్తే మీకు స్పష్టంగా తెలుస్తుంది. ఆయన ఈ సినిమాకి ఏమీ ఆటంకాలు ఉండవని, కోర్టులు అనుమతిస్తాయని, ప్రత్యర్థులు అభ్యంతరాలు పెట్టరని ఎప్పుడూ అనుకోని, ఇవన్నీ రావాలి, వీటన్నిటి ద్వారా కూడా తనకు మరింత పబ్లిసిటీ, ప్రచారం రావాలి అని. సో ఈ ప్రచారం అనేటువంటిది వస్తుంది, సరే డబ్బులు ఎలాగో వస్తాయి, మూడోది వివాదం వస్తుంది, దాని మీద మాట్లాడే అవకాశం వస్తుంది. చాలాసార్లు ఆయన చెప్తుంటారు కదా, మీ మీడియానే నన్ను పిలిచి నాకు పబ్లిసిటీ ఇస్తారు తప్ప నేనేదో నా పని నేను చేసుకుంటూ పోతానని. అంత నిష్కామకర్మగా లేకపోతే అంత ఏదో ఒక తన పని తను చేసుకుపోవటమే కాదు, ఏ పని చేస్తే ఫోకస్ వస్తుందో, ఏ పని చేస్తే గిట్టుబాటు అవుతుందో ఆయనకు బాగా తెలుసు. ఇప్పుడు వ్యూహం సినిమా అనే దానికి సంబంధించిన సెన్సార్ సర్టిఫికేట్ ఆపేస్తూ జనవరి 11 వరకు ఆపారు, ఓకే. అలాగే అందులో ఉన్న సన్నివేశాలకు లోకేష్ అభ్యంతరం చెప్పారు, పవన్ కళ్యాణ్ అభిమానులు ఆగ్రహించారు, తెలుగుదేశం వాళ్ళు దిష్టి బొమ్మలు తగలబెట్టాలి, ఇవన్నీ కూడా చేశారు. వాటి మీద మళ్ళీ మాట్లాడదాం మనం. కానీ వీటన్నిటిలో ఏం జరిగింది? వేల వేల ఇవన్నీ కూడా దానికి సంబంధించిన వీడియోలు ఇప్పటికే ప్రచారం పొందుతాయి. అవి సరిగ్గా ఏ భాగం అయితే అభ్యంతరకరం అవుతుందో అటువంటివే ఆయన తీసి ముందు విడుదల చేస్తారు. అది నిజానికి రాజకీయ వ్యూహం, సినిమా వ్యూహం కూడా కాదని, ఇది సినిమా కూడా కాదు, సినిమాల్లో కూడా చౌకబారుగా ప్రచారం పొందడానికి కొన్ని పద్ధతులు ఉంటాయి. సో ముందు వాటినే విడుదల చేస్తారు. అదే మీరు కొన్ని రకాల సినిమాలు చూస్తే కొన్ని సన్నివేశాలు చాలా హాట్ సన్నివేశాలు ఉన్నాయన్నట్టుగా వాళ్ళు ముందు అవి రిలీజ్ చేస్తారు. ఆ తర్వాత దానికి సెన్సార్ సర్టిఫికేట్ వచ్చి కట్స్ కూడా పడినా కానీ ఇవి చూసిన వాళ్ళు ఆ రకమైన ఇది ఉన్న వాళ్ళు వాళ్ళు వెళ్తారు. ఇంకొన్ని సినిమాల్లో మతం, ఇప్పుడు రజాకార్ సినిమాకు వాళ్ళ లోగోలోనే కత్తితో ఇట్లా పొడుస్తున్నట్టు మతపరమైనటువంటి కోణంలో హిందూ ముస్లిం అంశంలాగా రజాకార్ చరిత్రను చూపిస్తూ అది విడుదల చేశారు. దాని మీద కూడా ఏం జరుగుతుందో మనం చూడాలి. అంటే ఇది ఒక వ్యూహం. ఇప్పుడు అయితే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు మధ్యలో ఏదో ఉంది ప్యాకేజీ, ఇట్లాంటి మాటలన్నీ జనంలోకి తీసుకుపోవాలని తీసింది కదా. సరే, అవతల వాళ్ళు ఎంత చూశారు, ప్రచారం ఎంత ప్రచారం అయితే వచ్చింది కదా. ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కూడా దాన్ని కితాబులు ఇస్తూ మాట్లాడారు కదా అనేక చోట్ల. సో ఆయన వ్యూహం నెరవేరినట్టే. పైగా ఇవి అక్కడే ఉంటాయి, ఆ వీడియోలు యూట్యూబ్లో కానీ అవి పర్మనెంట్గా ఉంటాయి. వాటిని కూడా తీసేసే పరిస్థితి ఉండకపోవచ్చు. ఒకవేళ కోర్టు ఉత్తర్వులు ఇచ్చినా కొన్ని మిగిలిపోతాయి. పైగా అది ఎన్నికలకు రనప్లో ముందు ఒక దశలో ఇవి ఉంటాయి.
కాబట్టి నిజం చెప్పాలంటే ట్రైలర్ దశలోనే సినిమాలకు సర్టిఫికేట్ రాకముందే ఇవి ప్రచారం చేసుకోవడం ఎంత అనేది. ఇప్పుడు ఓటీటీ మీద కూడా సెన్సార్ పెట్టాలా వద్దా? సెన్సార్ అనేది ఆటంకంగా ఉండకూడదు కానీ, నియంత్రణ ఉండకూడదు కానీ కొంత పద్ధతి అయితే పాటించాలనే అభిప్రాయం అందరిలో ఉంది. అయితే దీనికి సంబంధించిన క్రమశిక్షణ, కనీసమైనటువంటి సామాజిక నిబద్ధత లేకపోతే ఏముంటుంది? చౌకబారుగా ఎవరికి తోచింది వాళ్ళు చెప్పేసి తీస్తారు. ఇప్పుడు ఇదే సినిమా ఉదాహరణకు ఇంకో వైపు నుంచి తీస్తే ఎట్లా ఉంటుంది? ఇప్పుడు శుక్రవారం నాడు కోర్టుకు రావటం అనో లేకపోతే ఇంకోటో ఇట్లాంటివి అంటేనే వాటి మీద దుమారం రేపుతూ ఉంటారు కదా. అటువంటిప్పుడు ఇంకా సూటిగా తీస్తే చెప్పాలంటే కనీసం కథ రాసుకుని కథలో ఇమిడ్చి అది ఆ ఓపిక కూడా ఉండదు అనమాట. ఇంకా తర్వాత కాంట్రవర్సీ కోసం తప్ప చిరంజీవిని ఇందులోకి తీసుకురావాల్సిన అవసరం ఏముంది అసలు, ఏ కోణంలో చూసినా కానీ. కాబట్టి వ్యూహం ఫలించిందా విఫలమైందంటే ప్రచారం వచ్చేసింది కదా, నేను కోరుకున్న సెన్సేషన్ ఇదే కదా, నేను కోరుకున్న కాంట్రవర్సీ ఇదే కదా, పైగా ఇట్లాంటి వాటికి రేపు ఇంకెవరన్నా తీయాలన్నా చూడాలన్నా నా దగ్గరికే వస్తారు కదా, కాబట్టి నేను సక్సెస్ అయ్యాను. రెండోది ఇంకా కోర్టుల్లో కూడా ఈ తగాదా నడుస్తూనే ఉంటుంది కదా, ఈ వివాదం నడుస్తున్నంత వరకు ఈ వార్తలు ఇవి వస్తూనే ఉంటాయి కదా. కాబట్టి వ్యూహం విఫలమైంది అని కూడా మనం చెప్పలేం. సినిమా ఆగిపోయింది, అంతవరకు మంచిది, ఆ తర్వాత అది సరిగ్గా విడుదలవుతుంది అనుకోవాలి. కానీ ఆ సినిమాలో సన్నివేశాలు లేకపోయినా వివిధ రూపాల్లో అప్పటికే ఉంటాయి. ఉన్న వాటిని తీసేయడానికి అభ్యంతరము అంటే మటుకు ఇప్పుడు ఆ సినిమాలో ఆ కథ మొత్తం ఉండదు కదా. అంటే నేను చెప్పేది కొంచెం వివరంగా ఆలోచిస్తే తప్ప ఇది అర్థం కాదు కింద. ఎందుకంటే మనం చాలా తెలివితేటలు ఎక్కువగా ఉన్న వాళ్ళు ఇష్టానుసారం కామెంట్స్ పెడుతుంటారు కాబట్టి నేను చెప్తున్నా. ఇక్కడ వ్యూహము అన్నది అనేక కోణాల్లో ఉంటుంది. కాబట్టి ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళు మారాలి తప్ప చౌకబారు ప్రయత్నాలకు, ప్రయోగాలకు, ప్రచారాలకు ఎప్పుడూ సమాజంలో అనేక మార్గాలు ఉంటాయి. ఇప్పుడు ఇంకా సోషల్ మీడియా రకరకాల వేదికలు వచ్చిన తర్వాత అది ఇంకా ఇంకా పెరిగిపోతుంది. బహుశా నేను అనుకుంటాను ఈ ఎన్నికలు one of the worst controversies, worst slanders, mudslinging, బురద చల్లడము, విష ప్రచారాలు, ఒకరి మీద ఒకరు, ఒకవైపే నేను చెప్పట్లేదు, చాలా చాలా నీచ స్థాయికి చేరే అవకాశం చాలా కనిపిస్తుంది. ఇప్పుడు ఇది ఆగిపోయింది. తర్వాత అయినా సెన్సార్ బోర్డు దాన్ని ఖచ్చితంగా పద్ధతులు పాటించి ఒక సీన్లో అన్నారు కాబట్టి ఆ సీన్ తీసేస్తూ ఉంటారు. కానీ టోటల్ థీమ్ అలాగే ఉంటుంది కదా. అసలు సినిమానే ఆపేసే అవకాశం ఉండకపోవచ్చు, ఉండదు కూడా. ఎందుకంటే ప్రతి సన్నివేశాన్ని ఆపమని చెప్పలేదు సెన్సార్ బోర్డు కూడా. దాంట్లో అది సూటిగా ఉద్దేశపూర్వకంగా ఉంది అని ఎస్టాబ్లిష్ చేయగలిగిందే వాళ్ళు ఆపుతారు. కాబట్టి వ్యూహం నెరవేరిందా విఫలమైందా అంటే కొంతవరకు. ఇప్పుడు ఇలా కాకుండా ఇంకో సినిమా తీశారు, ఉదాహరణకు రష్మి ఎన్టీఆర్కు కౌంటర్గా. ఆ సినిమా విడుదలే కాలేదు. విడుదల కాని సినిమాలు కూడా చాలా ఉంటాయి. ఆ పనిలో కూడా కొందరు ఉంటారు. రష్మి ఎన్టీఆర్ తీస్తున్న సమయంలో కూడా ఇలాంటి చర్చ నడిచింది. అది నా 5 ఏళ్ల కిందటి మాట అనుకుంటాను నేను. ఎనివే, నేను ఎవరి గురించి లేకపోతే అనేక అంశాలు ఇప్పుడు చెప్పదలుచుకోలేదు, కానీ చవకబారు ప్రయత్నాలు లేకపోతే మసాలాతో మనుగడ సాగించాలనుకోవటం, సమాజంలో ఉన్న విభేదాలను, విద్వేషాన్ని గురించి నేను ఇంకొక చోట చెప్తాను. చేయటం మటుకు ఏమాత్రం కూడా ఎవరు కూడా ప్రోత్సహించకూడదు. ఇంకా వేరే మార్గాలు చాలా ఉన్నాయి కదా రాజకీయంగా పోట్లాడుకోవడానికి. అలాగే సినిమా లాంటి ఒక కళాత్మకమైన వ్యాపారమే, సందేహమేం లేదు, కానీ కళాత్మక వ్యాపారం. ఆ కనీసమైన కళ లేకుండా, ఆత్మ లేకుండా, ఆత్మని నేను నమ్మను, కానీ ఆత్మ అంటే చైతన్యం అనుకుంటే, అంతర్గత చైతన్యం అనుకుంటే, అది కూడా లేకుండా ఆ రోజుకు ఆ వారానికి దినుసు లభిస్తే చాలు అన్నట్టుగా ఎవరు వ్యవహరించినా అది చాలా తప్పు, పొరపాటు. అదే నిలబడదు. నిలబడితే ఎప్పుడైనా రేపొద్దున జనం శివ గురించి చెప్పుకుంటారు, రంగీలా గురించి చెప్పుకుంటారు, లేకపోతే ఇంకొక సత్య గురించి చెప్పుకుంటారు, కానీ వీటి గురించి ఏం చెప్పరు. ఇవి run of the mill stories అంటారు. ఇవి అలా ఉంటాయి. మన అలాంటి వాళ్ళం ఎప్పుడన్నా అధ్యయనం చేసినప్పుడు లేకపోతే హిస్టరీ చూసినప్పుడు అక్కడ ఉంటాయి తప్ప జనం స్మృతిలో మాత్రం, మెదడులో మాత్రం ఏముండవు. మాకు అక్కర్లేదు, నాకు జనం లెక్కలేదు, ఎవరు మెచ్చుకోనక్కర్లేదు, ఏముంది పెద్ద, నాకు సమాజం లెక్కలేదు అని మీరు సమాజానికి ఏం లెక్కలేదు. ఉన్నది ఉన్నదే ఉంటుంది. అది వ్యక్తిగా నేను ఎవరిని అంటలేదు. తప్పకుండా అందరు ఎవరు కేర్లెస్ నేను అనేవాళ్ళు నిజానికి ప్రతిదీ చాలా కేర్ఫుల్గా చేస్తుంటారు. వాళ్ళు ఏం చేస్తే పండుతుంది, ఏం చేస్తే మండుతుంది అన్నది వాళ్ళకి బాగా తెలుసు. నేరనన్నవాడు నెరజాన మహిళనని శతకకారుడు చెప్పింది అందుకే.